Hi, hello, welcome to Vani's kitchen. ఈరోజు నా కిచెన్లో మామిడికాయతో స్పెషల్ అండి. మామిడికాయతో రసం ఎలా పెట్టాలి అని సింపుల్ అండ్ ఈజీ వేలో చూపిస్తా. మామిడికాయ సీజన్ కదా, చాలా చాలా రెసిపీస్ చేసేసుకోవచ్చు. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి.
చూసారా మన రసం ఎంత కలర్ఫుల్గా ఉందో. అసలు నిజంగా ఈ వేసవికాలంలో ఇలాగా మామిడికాయ రసం, మామిడికాయ పచ్చళ్ళు, మామిడికాయ రోటి పచ్చళ్ళు, మామిడికాయతో పులుసులు ఇవన్నీ చేసుకుంటే అండి నిజంగా సీజనల్ ఫ్రూట్ కదా, చాలా చాలా బాగుంటుందండి. ఇవి ఇప్పుడు తప్ప మనకి సంవత్సరం అంతా దొరకవు కదా. సో అందుకనే అవి అవైలబిలిటీ ఉన్నప్పుడే మనం ఇలాగా దాన్ని యూజ్ చేసుకొని మనకు నచ్చిన రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. ముందుగా ఒక మామిడికాయ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఇలాగా తుక్కు అయితే తీసేసుకోవాలండి. ఈ చెక్కు తీస్తున్నప్పుడు చూసారా కాయ ఎంత గట్టిగా ఉందో. కొంచెం ఒక్కోసారి బయట ఉండిపోతే మన కాయలు అయితే మెత్తబడిపోతే, అట్లా కాకుండా గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. ఇట్లా ముక్కలు అయితే కట్ చేసేసుకోండి. ఫస్ట్ టెంక ఫామ్ అయిందండి, అందుకనే నేను ఇట్లా కట్ చేసుకుంటున్నాను. మరీ చిన్నవి కట్ చేసుకోవాల్సిన పని ఉండదండి, ఎందుకంటే ఇది మిక్సీ గిన్నెలో వేసి మనం దీన్ని పేస్ట్ చేసుకుంటామండి. సో అందుకనే ఇది మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ముక్కలన్నీ కట్ చేసేసుకున్నాం కదా. ఇట్లా మిక్సీ గిన్నెలో తీసుకొని మనం ఒక పేస్ట్ అయితే చేసుకోవాలి. దీంతో ఇలా గుజ్జుగా కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకున్నాము. సో ఇప్పుడు మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీలో వాటర్ వేసుకోవాలి. పలుచగా ఉంటేనే బాగుంటుందండి, లేదంటే మరీ పుల్లగా ఉంటుంది. కొంచెం పసుపు వేసుకున్నాను, అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. దీంతో పాటు మనం ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలండి. నేనైతే బెల్లం పౌడర్ రెగ్యులర్గా నాకు ఇంట్లో ఉంటుంది, అది బెల్లం పొడి వేసుకున్నాను. దీంట్లో అదర్ ఇంక ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండవండి. కారం ఇలాంటివి, రసం పొడి అలాంటివి ఏమీ వేయకూడదు. అవన్నీ వేస్తే ఏంటంటే మనకి రసము రెగ్యులర్ రసము టేస్ట్ అయితే వస్తుంది, మ్యాంగో టేస్ట్ రాదు. సో కరివేపాకు కూడా వేసేసుకొని ఇట్లా కలిపేసుకోవాలి. బాగా మరగాలన్నమాట, రసం అయితే బాగా మరగాలండి. దీంట్లో ఇట్లా పోపు అయితే చేసేసుకోవాలి. పోపుకి మనకు ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు అండ్ దీంట్లోనే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు. ఈ కారమే సరిపోతుందండి, దీనికి వేరే కారం ఏమీ వేయక్కర్లేదు. పోపు కూడా చూసారా ఎంత సింపుల్గా ఉందో. కొంచెం ఇంగువ లేని పోపు ఏం బాగుంటుందండి రసంలో, అందుకనే ఇంగువ కూడా పోపు వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. నిజంగా చెప్తున్నాను, ఈ రసం అయితే గుమగుమలాడుతూ చాలా చాలా బాగుంటుందండి. ముద్దపప్పుతో ఈ రసం వేసుకొని తింటే ఇంకా సూపర్ అంటే సూపర్. అలాగే మన నాన్ వెజ్ ఐటమ్స్ ఏదైనా చికెన్ ఫ్రై కానీ మటన్ ఫ్రై కానీ, లేదు అంటే సింపుల్గా ఆమ్లెట్ వేసుకొని కూడా తినచ్చు. ఇలా పోపులు వేసుకున్న దాంట్లోనే మనం కొంచెం రసం తీసుకొని వేసుకుంటే ఆ పోపే సపరేట్గా ఉంటుంది అని మన పెద్దవాళ్ళు చెప్తారు. సో అట్లానే పోపు వేసుకున్నానండి. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను. నా నెక్స్ట్ వీడియో వచ్చేంత వరకు బాయ్.